వేసినవన్నీ ఇదిగో ఒక సంచిలో అయితే ఏరేసుకున్నాను. దాదాపుగా అయితే ఒక రెండు వందల నుంచి మూడు వందల కాయలు అయితే వేరేనాను. హాయ్ ఫ్రెండ్స్, నేనైతే చూడండి నిమ్మకాయలు అయితే ఏరడానికి అయితే వచ్చాను. ఇక్కడ కనబడుతున్న నిమ్మకాయలు అయితే మొత్తం పండిపోయినాయి, అందుకే ఏరడానికి అయితే వచ్చాను. యాక్చువల్గా పండకపోతే అయితే ఒక రెండు వారాల తర్వాత అయితే నిమ్మకాయలు ఏద్దాం అనుకున్నాను. ఎందుకంటే వినాయక చవితి దగ్గరలో అయితే బాగా సేల్స్ అవుతాయి, అందుకే అప్పుడు ఏద్దాం అనుకున్నాము. కానీ ఇలా చూస్తే చెట్లు ఉన్నవన్నీ మొత్తం పండిపోతున్నాయి, అందుకే ఏరడానికి అయితే వచ్చాను. ఇది ఇలా చూడండి, పండు అయితే ఎంత ఉన్నాయో ఆ విధంగా కాయలు కూడా ఉన్నాయి. ఇవి కింద ఉన్న కాయలు, ఇవి మొత్తం పండిపోయినాయి. ఇవి పండిపోయినవన్నీ వేస్టే, ఎందుకంటే ఇవి రెండు మూడు రోజుల్లో కుళ్ళిపోతాయి. పండిపోయి చూడండి ఈ విధంగా అయితే కింద పడిపోతున్నాయి. ఇలా కింద పడిపోతే మాకు నష్టమే, ఎందుకంటే కొన్ని కాయలు కలిసి వస్తే బస్తా బస్తా అయితే దాన్ని బట్టి అయితే మాకు సేల్స్ అవుతాయి. ఇప్పుడైతే సర్వసాధారణంగా అయితే బస్తా పన్నెండు వందలు పదమూడు వందలు అయితే వెళ్తుంది. కానీ కిందటి వారం ఆ ముందు వారం అయితే దారుణంగా ఐదు వందలు నాలుగు వందలు ఆరు వందలు ఈ రేంజ్లో అయితే వెళ్ళేవి. కానీ అప్పుడు కూడా అయితే ఒక రెండు బస్తాలు అయితే మేము ఏరుకున్నాము. ఎందుకంటే ఇలా ఈ విధంగా చెట్లు ఉండి పండిపోతున్నాయి. పండిపోయేటప్పుడు అయితే తప్పనిసరిగా ఏరుకోవాల్సి వస్తుంది. చేతికి అందినవన్నీ నా చేయితో అయితే ఇవి ఏరేస్తున్నాను. ఇక్కడ ఉన్నవి ఇవి కింద నుంచి నా చేతికి అయితే ఎంత అందినాయో అంత ఏరుకున్నాను. దాదాపుగా అయితే ఒక రెండు వందల యాభై నుంచి మూడు వందల యాభై కాయలు అయితే నా చేతికి అయితే దొరికినాయి. ఇక పైకెక్కి చెట్టు ఎక్కి ఏరుకుంటాను. చెట్టు పైకి ఎక్కుని ఎంత దొరుకుతున్నాయో అంత ఏరుకోవడమే. తర్వాత మిగతా అన్నివి ఇవి చూసారా, దోనకర్ర. ఈ దోనకర్ర సాయంతో అయితే ఏరుకోవాల్సి వస్తుంది. తర్వాత ముందైతే కింద నుంచి ఏరుకున్నాను, తర్వాత చెట్టు ఎక్కి పైన ఏరుకుంటాను. తర్వాత అవి చేసిండగా ఇంకెంత అందలేదో అవి అయితే దోనకర్రతో మొత్తం అయితే ఏరుకోవడమే. నేనైతే చెట్టు ఎక్కిపోయాను, నిమ్మ చెట్టు చూడండి. ఇక్కడ ఈ పైకి ఎక్కినందున అయితే నా చేతికి అయితే చాలా దగ్గరకి అయితే కాయలు అయితే దొరుకుతున్నాయి. చూడండి, ఇది పైన కింద దీనిపైన ఎక్కేటప్పుడైతే ఒక సంచి అలాగే గజ్జి అయితే ఎక్కించుకున్నాను. ఎందుకంటే ఈ సంచి అయితే ఉంచుకోవడానికి అయితే వీలుగా ఉంచుకోవడానికి ఒక కొమ్మ అయితే నరుక్కున్నాను. దాంతోపాటు ఇది దోనకర్ర అయితే ఎక్కించుకున్నాను. ఇక్కడైతే కొద్దిగా నిల్చోడానికి బాగానే ఉంది, అందుకే ఇక్కడ నిల్చొని నా చేతికి అయితే ఎంత అంత ఉన్నాయో అంత మాత్రమే ఏరుకుంటాను. మిగతావన్నీ తర్వాత దోనకర్రతో అయితే ఏరుకోవాల్సి వస్తుంది. నేను ఎక్కిన చెట్టు నుంచి ఈ పక్క చెట్టుకైతే ఇలా కొన్ని అయితే నా చేతికి అయితే అందుతున్నాయి. అందిన మొత్తం నిమ్మకాయలన్నీ ఏరేసుకుంటాను. ఇవి ఇవి నేను ఈ చెట్టులో ఉన్నాను. అక్కడ అక్కడ ఉన్న చెట్టు ఇది నా చేతికి అయితే అందిపోతాయి. దాదాపు ఇరవై ముప్పై కాయలు అయితే అలా అందిపోతాయి. అవి వేరేయడమే. ఈ నిమ్మకాయ చెట్టు పైకెక్కి ఏరడం అయితే చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఎందుకంటే చిన్న చిన్న ముళ్ళు ఉంటాయి, అలాగే కొన్ని అయితే చాలా పెద్దవి ఉంటాయి. అవి అయితే తప్పించుకుంటూ జాగ్రత్తగా అయితే ఏరుకుంటూ ఉండాలి. లేకపోతే చేతులు మొత్తం గాయాలు, కన్నాలు, రక్తాలు చిందాల్సి వస్తుంది. అవన్నీ జాగ్రత్త పడ్డమే. అందకపోయినవి అయితే ఈ విధంగా దోన్ కర్రతో అయితే ఏరుకోవాలి. ఇలా దోన్ కర్రతో ఏరితే ప్రతి కాయ అయితే దొరికిపోద్ది. కానీ కింద అయితే గట్టిగా తగలకుండా నార్మల్గా పడితే బాగుంటాయి. కొన్ని అయితే డ్యామేజ్ అవుతూ ఉంటుంది. డ్యామేజ్ అయిపోయినవి అయితే పక్క తీసుకొని జల్లేస్తాము. ఆ లోపల ఉన్నవైతే ఏరేనాను. ఆ లోపల ఏరేసినవి అయితే ఇదిగో ఈ క్రాస్ సంచి, అలాగే అక్కడ కవర్లో అయితే సగము ఈ రెండు అయితే దొరికింది. ఇంకా ఇక్కడ కనబడుతుందా రెండు, ఇది ఉన్నవి ఈ రెండు సెట్లు అయితే ఉంది, ఏరేయాలి. ఇది ఈ రెండు ఏరితే కానీ దాదాపుగా అయితే ఇవి అవి మొత్తం కలిపి అయితే రెండు బస్తాల్లో లేదంటే ఒక బస్తాన్నర అయితే దొరుకుద్ది. అవి మొత్తం ఎన్ని దొరుకుతాయో చూపిస్తాను. టైం అయితే ఒంటి గంటన్నర. నిమ్మకాయలు వేరు వేరు అయితే చాలా టైం అయిపోయింది, ఒకటిన్నర అయిపోయింది. అందుకే ఆకలేసి ఆకలి వేయడం వల్ల అయితే భోజనం చేయడానికి అయితే ఇక్కడ నీరున్న ప్లేస్కి అయితే వచ్చాను. చూడండి, నేను ఇంటి నుంచి తెచ్చుకున్న తేంజన్నము, అలాగే అవైతే మామిడి ఉరగబడ్డ పచ్చళ్ళు. చూడండి, ఇక్కడైతే వాటర్ ఎంత సూపర్గా పారుతుందో జలపాతం లాగా. ఇక్కడ నుంచి పైన ఒక్క ఆరు కిలోమీటర్ పైకి వెళ్తే వాటర్ స్టార్టింగ్ పాయింట్ అయితే అక్కడే. ఈ కొండపైన నుంచి అయితే కొద్ది కొద్దిగా స్టార్ట్ అయిపోయి కింద గడ్డ అయ్యి వాగయి తర్వాత నదిలో అయితే కలుస్తూ ఉంటుంది. మేమైతే ఇది మా కొండ పక్కనే నుంచి అయితే నీరు వెళ్తూ ఉంటుంది. అందుకే వాతావరణం చాలా చల్లగా ఉంది. ఏ క్షణంలో అయినా వర్షం పడిపోద్ది. నేనైతే గొడుగు తెచ్చుకోలేదు, కానీ నిమ్మకాయలు తడవకుండా ఉండడానికైతే చిన్న కార్బన్ తెచ్చుకున్నాను. ఒకవేళ వర్షం పడినట్టుగా నిమ్మకాయలు రక్షణగా అయితే అది వేసుకుంటాను. కానీ చూడండి, మబ్బులతో మొత్తం నిండిపోయింది.
ఇలా గంజాన్నంతో మామిడి ఉరికి బర్రెల పచ్చడి ఎంతమంది తిన్నారో కామెంట్ చేయండి. ఈ టేస్ట్ చాలా సూపర్గా ఉంటుంది. ఈ తోటలో అయితే మేమైతే అసలు బేల్ చేయలేదు, మొత్తం జూబు జూబే ఉంది. అందుకే కొద్దిగా ఏరేసినవి అయితే ఏరడానికి కింద పడిపోయినవి టైం పడుతుంది. ఈ పక్క ఇక్కడ ఉన్నవైతే ఇంకా ఉంది చూడండి. ట్యూబ్ అయితే ఏ విధంగా ఉందో భయంకరంగా ఉంది కదా. ఇందులో పడిన నిమ్మకాయలన్నీ ఎత్తుక్కోవడం చాలా కష్టంగా ఉంది, కానీ తప్పదు. చాలా మెల్లగా తీరిగ్గా ఓపికగా అయితే పడేసినవి అయితే ఏరుకోవాలి, అప్పుడే మాకు కలిసి వస్తుంది. లేకపోతే కొన్ని కాయలు ఉండిపోద్ది అనుకో, మాకు బస్తా నిండదు, కాయలు తక్కువ వస్తుంది, గిరాకీ కూడా తక్కువ వస్తుంది. ఈరోజు అయితే బ్యాడ్ లక్ అని చెప్పాలి, ఎందుకంటే భోజనం చేసిన ఒక అరగంట తర్వాత అయితే వర్షం పడింది. వర్షం పడడం వల్ల అయితే ఏరేసినవి అయితే ఇదిగో మొత్తం పొడిగా ఉంది, అంత తార్బంత్ కప్పినాను. కానీ కొన్ని అయితే చెట్టు నుంచి ఏరేసిన తర్వాత కింద ఉంచాను కదా, అదే ఏరుకుండా అలా కింద ఉండిపోయినాయి కదా, అవైతే కొద్దిగా తడిసినాయి. అవి తడిసినవి అయితే వేరే గుంజుకొని ఇంటికి వెళ్ళి ప్యాన్ వేసుకొని ఆరెట్టేస్తే అయిపోద్ది. ఇప్పుడు పరిస్థితి చాలా దారుణంగా ఉంది, ఎందుకంటే ఇందాక వర్షం పడిన తర్వాత అయితే అలా కంటిన్యూస్గా చినుకులు అయితే పడుతూ ఉంది. అందుకే ఇదిగో చూడండి, ఈ డబ్బులు అయితే నిండిపోయింది, అలా కప్పాను అనుకోవాలి. అలాగే ఆ కవర్లో అయితే సగం అది కూడా చుట్టాను. ఇప్పుడు ఇది ఇందాకలో ఏరింది, ఇది నేను మొత్తం ఈ మూడు మొత్తం ఇంటికి తీసుకెళ్ళిపోవాలి. ఇప్పుడు ఒక పక్క ఏరడం అయితే ఉంది, కానీ అది ఏరట్లేదు, ఎందుకంటే చినుకులు పడుతూ ఉంది. మళ్ళీ ఎక్కువైపోతే తడిసిపోతే ఇబ్బంది అయిపోద్ది. అందుకే ఇవి మాత్రమే అయితే నేను ఇంటికి తీసుకెళ్ళుకొని తర్వాత మార్కెట్కి తీసుకెళ్ళాలి. ఈ నిమ్మకాయలు తీసుకెళ్ళడానికైతే కావిడి కర్ర అయితే రెడీ చేసుకున్నాను. ఈ కర్రలోనే అయితే అటు ఇటు కట్టుకొని అయితే నేను తీసుకెళ్ళాలి. కావిడైతే అటు ఇటు అయితే కట్టినాను, ఒక పక్క కవర్ ఇంకో పక్క డబుల్ సంచలతో అయితే కట్టేసుకొని అయితే నేనైతే ఇప్పుడు వెళ్ళిపోతున్నాను. ఈ వర్షానికైతే నేను బ్యాడ్ లక్ అని చెప్పాలి. కొన్ని నిమ్మకాయలు అయితే ఏరనివ్వకుండా ఉంచింది, అది మళ్ళీ నెక్స్ట్ వారం వచ్చుకొని ఏరుకోవాలి.